గోవిందా గోవింద. ముక్కోటి వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనానికి కూకట్పల్లిలో ఉన్న భవ్య తులసివనం వెంకటేశ్వర స్వామి ఆలయంలో కిక్కిరిసిన భక్తులు. ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి చరిత్ర ప్రకారం ఈ రోజున శ్రీ మహావిష్ణువు మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి ఉత్తర ద్వారం గుండా భక్తులకు దర్శనమిస్తాడని భక్తుల నమ్మకం. అందుకే దీనిని ముక్కోటి అని పేరు వచ్చింది. దీనివల్ల మోక్షం కూడా లభిస్తుంది భక్తులు నమ్ముతారు. ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం అత్యంత పుణ్య కార్యక్రమంగా భావిస్తారు భక్తులు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొని వైకుంఠానికి తిరిగి వచ్చినప్పుడు ముక్కోటి దేవతలు ఉత్తర ద్వారం దగ్గర స్వామిని దర్శించుకున్నారని, అందుకే ఈ ఏకాదశి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. ఈ రోజున చేసే పూజలు, దాన ధర్మాలు, ఉపవాసాలు ఉత్తర ద్వార దర్శనం వల్ల కోటి పుణ్యాలు లభిస్తాయని భక్తుల నమ్మకం.